Hi friend, welcome to our channel. నేను మీ చందన్ రవితేజ్, motivational speaker and law of attraction కోచ్ని. ఈరోజు అద్భుతమైన టాపిక్స్తో మీ ముందుకు వచ్చాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విశ్వం మనకు రెండు అద్భుతమైన డివైన్ గిఫ్ట్స్ ఇవ్వబోతోంది. సెప్టెంబర్ ఏడవ తేదీ చంద్రగ్రహణం, సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ nine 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 portal day. ఇది కేవలం ఒక ఆకాశంలో జరిగే సంఘటన మాత్రమే కాదు. ఇది మన మనసు, మన ఆత్మ, మన కోరికలు అన్నీ అలైన్ అయ్యే కాస్మిక్ అలైన్మెంట్. మన శాస్త్రాలు ఏమి చెబుతున్నాయంటే, గ్రహణ సమయంలో చేసే ఒక్క మంత్రజపం, ఒక్క అఫర్మేషన్ కోటిసార్లు చేసిన ఫలితాన్నిస్తుంది. అయితే ఇంకో రెండు రోజుల్లో నైన్ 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 పోర్టల్ అనే మాంత్రిక శక్తి కూడా వస్తోంది. అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు నుండి తొమ్మిది వరకు మూడు రోజుల పాటు ఒక మహాయోగం, అద్భుత శక్తి, డివైన్ ఛాన్స్ మన చేతిలో ఉంటుంది. ఈ వీడియోలో మనం దీన్ని ఎలా ఉపయోగించాలో స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాం. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's start.
చంద్రగ్రహణం అంటే కేవలం శాస్త్రీయంగా మూన్, అర్త్, సన్ అలైన్మెంట్ కాదు. స్పిరిచువల్గా ఇది మన సబ్కాన్షియస్ మైండ్కి రీసెట్ బటన్. మన పూర్వీకులు చెప్పినట్టుగా గ్రహణ సమయంలో ప్రపంచం మొత్తం ఎనర్జీ షిఫ్ట్ అవుతుంది. నెగిటివ్ ఎనర్జీ డిజాల్వ్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ మల్టిప్లై అవుతుంది. అందుకే ఈరోజు మీరు చేసే మంత్రజపం, ధ్యానం, affirmations నార్మల్ రోజు కంటే వెయ్యి రెట్లు ఎక్కువ ప్రభావం చూపుతుంది. గ్రహణ సమయంలో మీరు చేయవలసినది ధ్యానం, మెడిటేషన్, కనీసం పదిహేను నిమిషాలు డీప్ బ్రీతింగ్. రెండవది మంత్రజపం. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ అనే పవిత్ర మంత్రజపం. మరీ ముఖ్యంగా affirmations. మీ కోరికలు ఆల్రెడీ నెరవేరాయని ప్రెజెంట్ టెన్స్లో చెప్పుకోండి. గ్రహణ సమయంలో రిపీట్ చేయడానికి పవర్ఫుల్ affirmations: నా కోరికలు ఇప్పటికే నెరవేరాయి. నేను అబండెన్స్, హెల్త్, లవ్, సక్సెస్ని ఆకర్షిస్తున్నాను. విశ్వం నన్ను ప్రతి విషయంలో గైడ్ చేస్తోంది. నేను కాస్మిక్ ఎనర్జీతో ఒకటయ్యాను. నా జీవితం ఇప్పుడు మారుతోంది. ఈ అఫర్మేషన్స్ని భావనతో, ఫీలింగ్తో రిపీట్ చేస్తే అది యూనివర్స్కి మీ ఆర్డర్ పంపినట్టే.
ఫ్రెండ్స్, సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు అత్యంత అరుదైన ట్రిపుల్ నైన్ Portal Day. ఇది ఒక కాస్మిక్ రీసెట్ బటన్ లాంటిది. అసలు ట్రిపుల్ నైన్ పోర్టల్ అంటే ఏమిటో తెలుసుకుందాం. నైన్ అనేది కంప్లీషన్ సంఖ్య. యూనివర్స్లో ఒక సైకిల్ పూర్తవ్వడానికి సూచన. మన కర్మలో ఒక దశ ముగిసి కొత్త దారులు తెరవడానికి ఇది సంకేతం. ఈరోజు నైన్ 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 అలైన్మెంట్. తొమ్మిదవ తేదీ, తొమ్మిదవ నెల, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదు సంఖ్యలను కలిపితే వచ్చే సంఖ్య నైన్. అంటే మూడు నైన్లు కలిసి ఇది ఒక మహాశక్తివంతమైన వైబ్రేషన్ని క్రియేట్ చేసే రోజు. ట్రిపుల్ నైన్ పోర్టల్ శక్తి గురించి తెలుసుకుందాం.
కార్మిక్ రిలీజ్, గతంలో చేసిన తప్పులు, బాధలు, అటాచ్మెంట్లన్నీ విడిచిపెట్టే శక్తి. రీబర్త్ ఎనర్జీ, పాత జ్ఞాపకాలు మరిచిపోయి కొత్తగా జీవితం మొదలుపెట్టే అవకాశం ఉన్న రోజు. హై మేనిఫెస్టేషన్, లా ఆఫ్ అట్రాక్షన్ని వేగంగా పనిచేయించే వైబ్రేషన్ని కలిగిన పోర్టల్. మనం మన నిజమైన సోల్ పాత్తో అలైన్ అవ్వడానికి ఇది ఒక మార్గం. ఈరోజు చేయాల్సిన స్పిరిచువల్ ప్రాక్టీసెస్. సంకల్ప సిద్ధి కోసం మీరు కోరుకున్నదాన్ని ఒక పేపర్పై తొమ్మిది సార్లు రాయండి. ఉదాహరణకి, I'm living a healthy and wealthy life. నా కోరికలు సులభంగా నెరవేరుతున్నాయి. మెడిటేషన్. కేవలం తొమ్మిది నిమిషాలు మైండ్ను శాంతపరిచే మెడిటేషన్ చెయ్యండి. చేయాల్సిన మంత్రజపం: ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు లేదా మీకు ఇష్టమైన ఏ దేవత మంత్రమైనా తొమ్మిది సార్లు రిపీట్ చేయండి. మీ జీవితంలో మిమ్మల్ని బాధిస్తున్న ఒక అలవాటు లేదా సమస్యను ఒక పేపర్పై రాసి దాన్ని చింపేసి కాల్చేయండి. ఆ బూడిద కాల్చేప్పుడు వచ్చే పొగలాగా మీ నుండి ఆ సమస్య దూరమవుతోందని భావించి ఊహించుకోండి. ఇది కార్మిక్ రిలీజ్కి చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఎందుకని మీకు triple nine portal is powerful అంటే, మీరు స్టక్ అయిన పరిస్థితుల్లో ఉన్నట్లయితే కొత్త అవకాశాలకు దారి చూపిస్తుంది. మీ థాట్ ప్యాటర్న్స్ని రీసెట్ చేస్తుంది. సోల్ పర్పస్ వైపు మిమ్మల్ని తీసుకెళ్తుంది. Nine nine twenty twenty five రోజు ప్రత్యేకం. ఈరోజు ఉదయం చెప్పుకోవాల్సిన affirmations: I release all that no longer serves me. I step into my highest timeline. నా జీవితంలో కొత్త ఆరంభం మొదలైంది. నేను సృష్టిస్తున్న కొత్త భవిష్యత్తు నా కోసమే పనిచేస్తుంది. Nine nine twenty twenty five రోజున అనుసరించాల్సిన సింపుల్ పద్ధతులు: ఉదయం తొమ్మిది సార్లు మీ సంకల్పాన్ని, అఫర్మేషన్స్ని రాయండి. ఆఫ్టర్నూన్ అఫర్మేషన్స్ని చెప్పుకుంటూ లేదా వింటూ మౌనంగా తొమ్మిది నిమిషాలు మెడిటేషన్ చేయండి. ఈవినింగ్ తొమ్మిది సార్లు మంత్రజపం లేదా అఫర్మేషన్స్ని చెప్పుకోండి. నైట్ రిలీజింగ్ రిచువల్ చేసి గ్రాటిట్యూడ్ చెప్పి నిద్రపోండి. ఈరోజు మీరు ఎలాంటి ఇంటెన్షన్ని సెట్ చేస్తే అది ఒక డివైన్ కాంట్రాక్ట్ లాగా యూనివర్స్లో రిజిస్టర్ అవుతుంది. అందుకే ట్రిపుల్ నైన్ పోర్టల్ని డే ఆఫ్ కాస్మిక్ రీసెట్ అని అంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణ యోగం గురించి, అలాగే తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ట్రిపుల్ నైన్ పోర్టల్ మహాయోగం గురించి తెలుసుకున్నారు. ఇవి మీ జీవితంలో అద్భుతమైన మార్పులు తెచ్చే రోజులు. ఇప్పుడు ఈ నాలెడ్జ్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం.
ఈ రెండు రోజులలో మీరు రిపీట్ చేసే affirmations మీ సబ్కాన్షియస్ మైండ్లో నేరుగా ఇంప్రెస్ అవుతాయి. మీరు చేసే మంత్రజపం కోటిసార్లు చేసిన శక్తిని ఇస్తుంది. మీరు చేసే విజువలైజేషన్ మీ కోరికలు ఎంత వేగంగా నిజమవుతాయో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ అరుదైన రోజులని మీరు మీకు కావలసిన ఫ్యూచర్ కోసం సీక్రెట్ టూల్గా యూజ్ చేసుకోండి. కాసేపు నిశ్శబ్దంగా కళ్ళు మూసుకుని మీ కలలు నిజమైపోయినట్లు భావించండి. మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుందని ఇమాజిన్ చేయండి. మనలో ప్రతి ఒక్కరికి కొన్ని డీప్ విషెస్ ఉంటాయి. కొంతమందికి హెల్త్ కావాలి, కొంతమందికి ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావాలి, మరికొంతమందికి రిలేషన్షిప్స్లో హార్మనీ కావాలి. ఈ రెండు రోజులు ఆ కోరికలన్నింటికీ కాస్మిక్ బ్లెస్సింగ్స్ ఫ్లో అవుతాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఇది కేవలం ఒక నాలెడ్జ్ కాదు, ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఈ నాలెడ్జ్ని ఉపయోగించిన వారు మాత్రమే దాని మహిమను అనుభవిస్తారు. మీకు ఒక కొత్త జీవితం, మీ జీవితంలో ఒక కొత్త వెలుగు, ఒక కొత్త స్టార్ట్ రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరిన్ని కాస్మిక్ సీక్రెట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో పవర్ఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, believe, attract and achieve.